హాయ్ అమ్మా.
ఇదేనా అన్నయ్య రావడం?
ఆ, నువ్వేంటి సండే కూడా పనిచేస్తున్నావు?
అయ్యో! సండే రోజే కదన్నయ్య ఇంట్లో పనులన్నీ చేసుకోవాల్సింది. అయినా మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది? ఆహ్, తినేవరన్నయ్య?
తిన్న నా బెస్ట్ ఫ్రెండ్.
అవునా? ఆ! తనంటే బాగా ఇష్టం అనుకుంటా?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
నిజమే చెప్పన్నయ్య.
తనంటే నాకు చాలా ఇష్టం.
నాకన్నానా?
నీకన్నా.
అయ్యో అదేం లేదమ్మా, నువ్వంటేనే మీ అన్నకి చాలా ఇష్టం. ఏదో సరదాకి నిన్ను ఆట పట్టిస్తున్నాడు. మేము ఎప్పుడు కలిసినా కూడా నీకోసమే చెప్తాడమ్మా, నువ్వు బాధపడకు.
అవునా? నాకు తెలుసు. మా అమ్మ, నాన్న లేకుండా ఇంత అల్లారు ముద్దుగా పెంచి, అమ్మ, నాన్న గుర్తు లేకుండా ఉన్నారంటే, అది మా అన్నయ్య ప్రేమ వల్లే. నన్ను బాగా చూసుకుంటాడు.
సరేమా సరేమ్మా, వెళ్ళొస్తా. అరే డ్రాప్ చేద్దుపా, వెళ్ళా.
సరేరా, నేను వదిలేసి వచ్చేస్తా.
ఆ! ఆ! సరే అండి. మనసులో నా మీద ఇంత ప్రేమ పెంచుకున్నాడా మా అన్నయ్య. అయినా మా అన్నయ్య నా బంగారం.
ఏంటి రాముగానికి ఇంత అందమైన చెల్లుందా? చెల్ల చెల్ల అని చెప్తే ఎప్పుడు చూడలేదు. బా ఏముంది దాని ముఖంలో కళ, దాని చీర కట్టు, కన్నేసించలే దాని మీద. బా మైండ్ పోతుంది దాన్ని చూస్తా అంటే. రామ్, అరే రామ్ ఉన్నావా? అరే రామ్, అరే రామ్ ఇంట్లోనే ఉన్నావా?
ఎవరు? ఓహ్! ఆ! మీరా? అన్నయ్య ఇందాకే చిన్న పని మీద బయటికెళ్లారు. వస్తారు. ఏమైనా పనా?
అదే మీకోసమేరా. బాగున్నావా?
ఆ! నేను చాలా బాగున్నానండి.
ఎప్పుడు పని చేస్తుంటావు, ఆ చేతులు కందిపోవా?
మరి ఇంకేం చేయనండి. నేను మా అన్నయ్యనే ఇంట్లో ఉండేది. అందులో ఆడపిల్లని కదా! ఇల్లు నీట్‌గా పెట్టుకోకపోతే ఎలా? ఎలా?
హెల్త్ కూడా చూసుకోవాలిరా జాగ్రత్త. దాని తర్వాత పని చేసుకోవాలి. పనులు ఎప్పుడు చేస్తూ ఉంటావు కదా.
ఆ! పర్లేదు అండి. అవును, ఏంటి ఇలా వచ్చారు?
నీకోసం చీర తీసుకొచ్చా.
నా కోసం శారీనా?
పర్లేదురా, నీకు చీర చాలా బాగుంటుంది. ఈ కలరు నువ్వు ఇప్పటివరకు ఎప్పుడు వేసుకోలేదు. నువ్వు చీరలో చాలా అందంగా ఉంటావు.
ఆ! ఇప్పుడెందుకు అన్నయ్య ఇవన్నీ?
అరే నువ్వు రారా అన్నయ్య అంటావు, నేను ఇచ్చిన చీరనేమో తీసుకొని అంటున్నావు. ఏంటమ్మా నువ్వు?
సరే ఇవ్వండి అన్నయ్య. నిజంగా ఈ శారీ చాలా బాగుందన్నయ్య.
అందుకే తీసుకొచ్చా. నువ్వు చీర కట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తావు. ఆ నీకు కాదు, ఆ చీరకే అందం వస్తుంది.
సరే తప్పకుండా.
నువ్వు శారీలో చాలా అందంగా ఉంటావు.
సరే thank you.
సరేరా వస్తాను.
ఆ! ఓకే.
చా అన్నయ్య ఏంది? ఏ అన్నయ్య అంటే ఏంది, మన చీర తీసుకుంది కదా, అయినా అది అన్నయ్య అన్నంత మాత్రాన నేను అన్నయ్యని అయిపోతానా? కాదులే. చీర తీసుకుందంటే బుట్టులో పడ్డట్టే, కొంచెం సెట్ చేద్దాం ఎట్లనో తీరు.
హాయ్, ఏంద్రా ఏం చేస్తున్నావు?
ఓహ్! వచ్చావా అన్నయ్య? ఏం లేదు. టీ, కాఫీ ఏమైనా ఇవ్వనా?
ఇదేంటి మళ్ళీ కొత్త చీర కొన్నావా? అయినా నీకు పైసలు ఇచ్చేది ఇట్లా బట్టలు కొని పాడు చేసుకోవడానికి కాదు, ఉన్నాయి సరిపోవా? ఏదన్నా ఆరోగ్యానికి తిని మంచిగా ఉంటావని.
అయ్యో అన్నయ్య, నువ్వు పొరపడుతున్నావు. ఆ చీర నేను కొనలేదు అన్నయ్య.
మరి ఎక్కడిది?
ఆహ్, మొన్న మీ ఫ్రెండ్‌ని తీసుకొచ్చావు కదా! తను ఇందాక వచ్చాడు మీకోసమని. సో, తను నాకు గిఫ్ట్‌గా తెచ్చాడంట. చాలా బాగుంది కదా చీర?
చాలా మంచిగా ఉంది. నేను చెప్పాను కదా వాడు చాలా మంచోడు అని. చూసావా, ఒక్కసారి పరిచయం కాగానే నీకు చీర తీసుకొచ్చి ఇచ్చాడు.
అవునన్నయ్య. చూస్తుంటే చాలా మంచోళ్ళలా ఉన్నాడు.
చాలా మంచోడు రా.
ఇప్పటి నుంచి నాకు ఒక్కరు అన్నయ్యలు కాదు, ఇద్దరు అన్నయ్యలు. తనకు నాకు అన్నయ్యని.
నైస్.
అవును, ఏదో పనుందన్నావు అన్నయ్య, బ్యాంక్‌లో వెళ్ళొచ్చావా?
వెళ్ళొచ్చాను. వెళ్ళి కాఫీ తీసుకురా అమ్మా కొంచెం.
సరే అన్నయ్య.
అయినా నాకు కొంచెం బయట అర్జెంట్ పని ఉందమ్మా, నేను వెళ్ళేసి వస్తా.
ఆ! సరే అన్నయ్య.
కొంచెం జాగ్రత్త, ఓకేనా?
హ్మ్. అన్నయ్య వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురండి తినడానికి.
షూర్.
సరే అన్నయ్య. అదేంటి సడన్‌గా కళ్ళు తిరుగుతున్నాయి. కొంచెం నీరసంగా కూడా ఉంది. సరే కొంతసేపు పడుకుందాంలే. చూస్తుంటే ఫీవర్‌లా అనిపిస్తుంది. ఒకసారి అన్నయ్య కాల్ చేసి టాబ్లెట్స్ తీసుకురమ్మని చెప్తాం. హలో.
హలో,
ఆ! అన్నయ్య.
ఏంటమ్మా,
కొంచెం ఫీవర్‌గా అనిపిస్తుంది. వచ్చేటప్పుడు కొంచెం టాబ్లెట్స్ తీసుకురా అన్నయ్య.
జ్వరం వచ్చిందా?
హ్మ్.
సరే నేను తొందరనే వస్తా, ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తాను, తినడానికి ఏమైనా తీసుకొని వస్తా, నువ్వు పడుకో.
అవునన్నయ్య. సరే అన్నయ్య. హ్మ్. సరే అన్నయ్య.
అరే రామ్, వచ్చావా లేదురా? రామ్, అరే ఏంటి పడుకున్నట్టుంది అమ్మాయి, పడుకుంటే కూడా ఇంత అందంగా ఉందా? బా ఏముంది అన్నాడు. ఎవరు లేనట్టున్నారే, ఒకసారి దీన్ని అనుభవిస్తే అబ్బా సరిపోద్ది.
ఏమున్నాయి ఒక్కసారి.
ఏయ్, నువ్వేంటి? అదేంటన్నయ్య నువ్వేం చేస్తున్నావు? నీకేమైనా అర్థమవుతుందా?
ఏ ఏంటి అన్నయ్య ఊరికే అన్నయ్య అన్నయ్య, నీకు అన్నయ్య ఎలా కనబడతానా? నీ అందం గురించి మాట్లాడుతావు, నీకు అర్థమైందిరా నా గురించి? నీకు చీర తెచ్చిచ్చాను, చీర కూడా తీసుకున్నావు కదా,
అది నువ్వు నాకు ఒక అన్నయ్య అనుకొని భావించుకొని తీసుకున్నా.
మళ్ళీ అన్నయ్య అంటావేంది? అయినా ఇంత అందమైన అమ్మాయి అన్నయ్య అని పిలిస్తే బాగోదే.
ఛీ, మనిషివేనారా? ఇందాకే రా మా అన్నయ్యతో, అన్నయ్య నాకు ఒక్కరే కాదు ఇద్దరు అన్నయ్యలని చెప్పి గర్వంగా చెప్పాను రా.
అయినా చీర తీసుకున్నావు కదా నేను ఇస్తే,
ఒరేయ్, చీరిస్తే ఎందుకు తీసుకున్నాను? నా సొంత అన్నయ్య ఇచ్చాడనే భావంతో, అంతేకాని నీతో పడుకోవాలనే బుద్ధితో కాదు.
కానీ నేను చీర ఇచ్చింది నీతో పడుకోవడానికి.
ఛీ, దేవుళ్ళలాంటి మా అన్నయ్య నీలాంటి వాడితో ఫ్రెండ్షిప్ ఎలా చేశాడని తలుసుకుంటేనే కంపరగా ఉంది. మీ చెల్లిని ఎవరో చనిపేస్తే పద్దినాలు బాధపడి వదిలేసావు, కానీ మా అన్నయ్య మాత్రం నా చెల్లికి ఏం జరిగింది, ఎలా జరిగింది అనేసి తెలుసుకోవాలని ఎంతలా తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు తెలుసారా నీకు? ఫ్రెండ్షిప్ అంటే తాగడానికి తిరగడానికి వీటికి కాదురా. నేను లేకపోయినా నా ఫ్యామిలీని బాగా చూసుకుంటాడని ఒక నమ్మకాన్ని ఇచ్చేదేరా ఫ్రెండ్షిప్ అంటే. అంత నమ్మకం పెట్టుకున్నాడు మా అన్నయ్య నీ మీద తెలుసా? కానీ నువ్వేమో ఛీ.
అలా మాట్లాడకమ్మా. నా చెల్లిని వాని చెల్లిగా భావించి నా చెల్లి కోసం వాడు అలా ఎత్తుకోవాలనంటే నాకే మైండ్ పని చేస్తలేదు. నేనే తప్పు చేశాను, నేనే తప్పు చేశాను. ఒక చెల్లిని అలా తప్పుడు ఉద్దేశంతో చూడడమే నాదే తప్పు, నేనే పిచ్చోడిని. ఈ చేతుని కాళ్ళు అనుకొని నన్ను క్షమించమ్మా, ఇంకోసారి అలాంటి తప్పు చేయను. నా చెల్లి చనిపోయిందేమో, కానీ ఈ చెల్లి నేను ఏం కానియను, ఈ చెల్లిని ఎవరి కంట పడనీయను. నేనే తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా. ఈ మ్యాటర్ మీ అన్నకి చెప్పకమ్మా, చెప్తే వాడు తట్టుకోలేడు. వాడికి నా మీద చాలా నమ్మకం, నేను చాలా బాగా చూసుకున్నాను, వాడికి నమ్మకం చాలా. ఎక్కడ తెలిస్తే మా ఫ్రెండ్షిప్, ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్షిప్ పోతుంది, అది నేను భరించలేను. ఇక్కడ నుంచి నువ్వు నా చెల్లివే, నీకేం కానివ్వను.
అదేం లేదు అన్నయ్య, చెప్పను. మీ ఇద్దరి మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ నేను ఎలాగో విడగొట్టను. నువ్వు మారావు అదే చాలు. అన్నయ్య వస్తున్నట్టున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం అబ్బా, ప్లీజ్ చెప్పకమ్మా.
సరే నువ్వు కూర్చో, నువ్వు కంగారు పడకు, నేను చూసుకుంటాను. ఇగో ప్లేట్ పట్టుకో.
ఇప్పుడు ఎందుకురా?
అన్నయ్య వచ్చేసరికి నువ్వు నాకు అన్నం తినిపిస్తూ ఉండు, మిగతాదంతా నేను చూసుకుంటాను.
వాడు వస్తుంది. సరే
ఏమ్రా ఏం చేస్తున్నారు?
వచ్చావన్నయ్య?
చూసావా, ఫస్ట్ రోజు వీడంటే నాకు ఎందుకు ఇష్టం అని అడిగావు.
అర్థం కాలేదన్నయ్య.
ఫస్ట్ రోజు నీకంటే వీడంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను, గుర్తుందా?
ఆ, అవునన్నయ్య.
నేనున్నా లేకున్నా నాకంటే బాగా ఇష్టంగా చూసుకుంటాడు సొంత చెల్లెలులా. అందుగురించే వీడంటే నాకు ఇష్టం అని చెప్పా.
అవునన్నయ్య, చాలా మంచివాడు.
ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, చెల్లె గుర్తుకొచ్చింది.
చెల్లి ఇక్కడే ఉందిగా.
నేను నీకు చెల్లిని కాదా?
నువ్వు నా చెల్లి అమ్మ.
ఇప్పటి నుంచి మన ముగ్గురం ఒకే ఇంట్లో ఉందాం, సరేనా?
తప్పకుండా.
సరే అన్నయ్య.
తిను.